మేము తెలంగాణ రాష్ట్రంలో నేతకానిగా జీవనం కొనసాగిస్తున్న మా నేతకాని జాతి అనేటువంటిది, ఈ జాతి డెబ్బై ఏడు సంవత్సరాలుగా తన పుట్టిన భూమికి హక్కులు లేకుండా ఇవాళ ఒక పరాయి బతుకు బతుకున్నటువంటి పరిస్థితి. కానీ నేతకాని జాతి భారతదేశానికి స్వాతంత్రం రాకముందు కానీ వచ్చిన తర్వాత కానీ అది కేవలం గోదావరి నది తీర పరివాహక ప్రాంతం లోపల మాత్రమే జీవిస్తున్నాం. ఇది వాస్తవం అనడానికి భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై లోపల అమల్లోకి వచ్చిన నాడు ఎస్సీ కులాల గెజిట్ పంతొమ్మిది వందల యాభైలో మొత్తం భారతదేశంలోని పదహారు రాష్ట్రాల గెజిట్లను పరిశీలిస్తే అది కేవలం ఒక హైదరాబాద్ రాష్ట్రంలో మాత్రమే నేతకానీలు ఉన్నారు అనేటువంటిది భారత రాజ్యాంగం పేర్కొనడం జరిగింది. ఈ ఇది ఒకవైపు తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పది జిల్లాలు మరియు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఐదు జిల్లాలు, కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి మూడు జిల్లాలతో కూడుకున్నటువంటిదే ఆ రోజు హైదరాబాదు రాష్ట్రము. ఈ ప్రాంతము ఎత్తైన కొండలు, కోనలు, అడవులు, వాగులు, వంకలతో కూడుకున్నటువంటి ఒక ఒక దట్టమైన అడవులతో కూడుకున్నటువంటి వెనుకబడ్డటువంటి ప్రాంతము. ఈ ప్రాంతాన్నే అదే పంతొమ్మిది వందల యాభై లోపల ఫిఫ్త్ షెడ్యూల్డ్ ప్రాంతంగా ప్రకటించడం జరిగింది. కానీ మేము తరతరాలుగా మా తాతలు ముత్తాతలు అంతకుముందు కూడా మొదటి నుండి మేము ఈ నివసిస్తున్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉన్నదో ఈ ప్రాంతాన్ని ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంగా ప్రకటించడం, మమ్ములను మా నేతకాని జాతిని ఎస్సీలుగా పరిగణించడం ద్వారా మేము ఎక్కడైతే పుట్టి పెరిగిస్తున్నామో ఆ భూమి మీద మాకు మట్టి లేక, అంటే ఆ భూమి మీద మాకు హక్కు లేక మేము పరాయి బతుకులు బతుకుతున్నాం. ఇలా ఫిఫ్త్ షెడ్యూల్ ఏర్పడిన తర్వాత ఆ భూభాగం మీద ఉన్నటువంటి హక్కులు మాకు లేవు, ఆ ప్రాంతీయ రిజర్వేషన్ మాకు లేదు, అక్కడ కల్పించేటువంటి ఏ ఒక్క సౌకర్యాలు కూడా మాకు అందడం లేదు. అలాగే ఎస్సీ కార్పొరేషన్ల ద్వారా లేకపోతే ఎస్సీ రిజర్వేషన్ ద్వారా అమలవుతున్నటువంటి ఈ రిజర్వేషన్లు జిల్లా కేంద్రాలకు మేము జీవిస్తున్నది వంద నూట యాభై కిలోమీటర్ల దూరం కాబట్టి ఈ ఎస్సీ రిజర్వేషన్లను మేము అందుకోలేని పరిస్థితిలో ఉన్నాం ఒకవైపు, మరొక వైపు మేము నివసిస్తున్న ప్రాంతంలో ఈ ట్రైబల్ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఫిఫ్త్ షెడ్యూల్ కానీ వన్ ఆఫ్ సెవెంటీ కానీ పీసా చట్టం కానీ ఇవన్నీ ఉండడం కారణంగా అక్కడ మాకు ఎటువంటి అర్హత లేదు. అటువంటి హక్కులకు అక్కడ ఉన్నటువంటి హక్కులకు కానీ అక్కడ ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు కానీ అక్కడ ఉన్నటువంటి రైట్స్ కూడా మాకు ఎటువంటి అర్హత లేనటువంటి పరిస్థితి. అంటే ఒకవైపు మాకు అందక, మరొక వైపు మేము అర్హత లేక మేము భారతదేశంలో నిజంగా ఈనాటికి మేము ఈ ఉన్నటువంటి సమాజంతో పోలిస్తే ఒక యాభై సంవత్సరాల వెనుకబాటుతనాన్ని మేము జీవిస్తూ ఉన్నాము. కాబట్టి మేము ఇప్పటికీ ఈ భారత స్వాతంత్రంలో డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాతనే మేము అడుగుతున్నాం ఏంటంటే, మేము పుట్టిన భూమి మీద మాకు హక్కు కల్పించండి. మేము పుట్టింది కేవలం ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతం ప్రాంతం లోపల మాత్రమే.
ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతం మీద మాకు హక్కు కల్పించినప్పుడు మాకు అక్కడ ప్రాంతీయ రిజర్వేషన్ వర్తిస్తుంది, అక్కడ సంక్షేమ పథకాలు వర్తిస్తాయి, మాకు భూమి మీద హక్కు కల్పించబడుతుంది, రాజకీయంగా రాజకీయ హక్కులు కల్పించబడతాయి. అప్పుడు మా నేతకాని జాతి అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉంటుంది తప్ప మీరు ఈ వర్గీకరణలో వర్గీకరణలో మమ్మల్ని ఏల చేసినా, బీల చేసినా, శిల చేసినా మాకు ప్రాంతీయ రిజర్వేషన్ అందకపోతే మేము ఎప్పుడు కూడా అభివృద్ధి కాలేము, కాలేము, కాలేము. ఇప్పటికి డెబ్బై ఏడు సంవత్సరాలుగా జరుగుతున్నది కదే. కాబట్టి మాకు తప్పకుండా భూమి హక్కు చెప్పేసి చేస్తాము. ఒకవేళ మాట్లాడేది కనుక వాస్తవం కాకపోతే మీరు ఒక కమిషన్ ఏర్పాటు చేయండి, లేదా చేయండి, నేతకాని మీద ఒక అధ్యయనాన్ని చేయండి. గడ్చిరోలి, అటు నాందేడు, ఛత్తీస్గఢ్లో బస్తర్ జిల్లాలలో మాత్రమే ఈ నేతకాని అనేటువంటిది ఉన్నది. ఇది కంప్లీట్ ఏజెన్సీ ఏరియా. మరి ఇది వాస్తవమా కాదా? మరి మాకు ఈ భారత రాజ్యాంగం మాకు పుట్టిన భూమి మీద హక్కు కల్పిస్తుందా, కల్పించదా? నిజంగా మరి ఈ బాధ్యత ఈ ప్రభుత్వాలకు ఉన్నాయా లేవా? మీరు ఒకసారి పరిశీలన చేయండి. ఇది వాస్తవమే అయ్యేది ఉంటే మాకు తప్పకుండా పుట్టిన భూమి మీద హక్కు కల్పించి మమ్మల్ని ఏజెన్సీ వాసులకు గుర్తించి మమ్మల్ని ఎస్టీ రిజర్వేషన్ కల్పించండి. ఆ ఎస్టీ రిజర్వేషన్ కల్పించిన ద్వారా మాత్రమే మాకు ఆ భూమి మీద, ఆ భూభాగం మీద హక్కు ఏర్పడుతుంది, ఆ సంపద మీద హక్కు ఏర్పడుతుంది, ఆ ఉద్యోగాల మీద హక్కు ఏర్పడుతుంది. అలాగే మేము మా భవిష్యత్తు తరాలకు భద్రత ఉంటుంది తప్ప లేకపోతే మాకు భవిష్యత్ తరాలకు భద్రత లేదు. మేము ఇప్పటికీ కూడా డెబ్బై ఏడు సంవత్సరాలుగా మేము అభద్రతా భావానికి గురవుతూ బతుకుతున్నటువంటి పరిస్థితి మాకు ఉన్నది. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వాలను మేము కోరుతా ఉన్నాం, ఈ నేతకాని జాతి ఎక్కడైతే పుట్టి పెరిగి సస్తున్నదో అక్కడ మాకు హక్కు కల్పించండి, ఆ గడ్డ మీద మాకు హక్కు కల్పించండి అని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాలను కోరుతా ఉన్నాము. కాబట్టి దయచేసి దీన్ని పరిగణలోకి తీసుకొని మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటూ జై నేతకాని.